చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు. పేద బీద బడుగు జనుల భవితవ్యం కోసము, పేద బీద బడుగు జనుల భవితవ్యం కోసము గోవర్ధన రెడ్డి అగో చేసెనుగా త్యాగము, గోవర్ధన రెడ్డి అగో చేసెనుగా త్యాగము. ఇగే ఇవే అందుకొనుము విద్యార్థుల వందనం, ఇవే ఇవే అందుకొనుము విద్యార్థుల వందనం. సేవ చేసే గుణమున్నా మీకిదే అభివందనం, సేవ చేసే గుణమున్నా మీకిదే అభివందనం. CGR TRAST పేర చేస్తున్న సేవలు, CGR TRAST పేర చేస్తున్న సేవలు. చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను ఆశలు, చిన్నారుల మనసుల్లో చిగురించెను.
చైర్మన్ చిమ్ముల గోవర్ధన్ రెడ్డి గారికి మరియు ఇతర నాయకులకు మంభాపూర్ విద్యార్థుల తల్లిదండ్రుల తరపున మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈరోజు మంబాపూర్ గ్రామంలో ఏదైతే విద్యార్థులు మంబాపూర్ నుంచి గుమ్మడాలకు వెళ్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజువారీగా అమౌంట్ పెట్టుకొని పోవడం చాలా కష్టంగా మారిపోయింది పిల్లలకు. ఎందుకంటే ప్రతిరోజు ఒక పిల్లవాడికి 40 రూపాయలు ఛార్జ్ అవుతుంది. ఆ 40 రూపాయల ఛార్జీ లేకనే ఆ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించినటువంటి తల్లిదండ్రులు చాలా ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి పరిస్థితులలో తన వంతు సహాయంగా CGR TRAST ద్వారా అన్న వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తూ ఆటోలకు పిల్లలను గుమ్మడలకు పంపే విధంగా ఆయన చేసిన సేవ అనేది ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మరి అన్ని దానాల కంటే విద్యాదానం చాలా గొప్పది. మరి గోవర్ధన్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని మరి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో పడే పరిస్థితులు ఉన్నందున మరి వెంటనే స్పందించి మరి వారికి సహాయంగా నిలబడుతూ మరి వాళ్ళందరూ కూడా ట్రాన్స్పోర్ట్ గురించి పేద విద్యార్థులు ఎవరైతే మంబాపూర్ గ్రామం నుంచి ఉన్నారో వాళ్ళందరికీ సహాయం చేయాలన్న ఒక పెద్ద సంకల్పంతో ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సినటువంటి సందర్భం. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో CGR TRAST ద్వారా గోవర్ధన్ రెడ్డి గారు చేయాలని చెప్పి భావిస్తూ మరి మన మండలంలో ఉన్నటువంటి ప్రతి పేదవానికి కానీ ఎక్కడ ఉన్నా కూడా మరి ఆయనకు చెప్పిన వెంటనే స్పందించి అన్ని విధాల సహాయం చేస్తున్నటువంటి ట్రస్ట్ CGR TRAST గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
గోవర్ధన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సాయం చాలా గొప్పది. ఎందుకంటే మనము సాయం చేయాలనుకుంటే విద్యకు, వైద్యానికి కంపల్సరీ లేని వాళ్లకు ఆలోచించడం అనేది అది పెద్ద మనసు. ఇలాంటి 18-20 సంవత్సరాల నుంచి చూస్తున్న CGR గారు ఎన్నో సేవలు CGR trust ద్వారా చేయడం చాలా అభినందనీయం. ఇంకా ముందు కూడా ఇలాంటి సేవలు చేస్తూ ఆ భగవంతుడు కూడా అతన్ని ఉన్నత స్థాయిలో ఉంచాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ గ్రామం తరఫున, మండల తరఫున అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటున్నాను.
మండలంలో మంబాపూర్ గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు, విద్యార్థులకు, గ్రామ పెద్దలకు, మహిళలకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ, గ్రామ పెద్దలకు అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మా CGR trust సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ గ్రామ పెద్దల కోరిక మేరకు ప్రతి నెల 15 నుంచి 20 వేల రూపాయలు అయితే అన్నారు. సరే, ఆ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల 10వ తారీఖు నాడు నేను ఇవ్వడం జరుగుతుందని చెప్పి గ్రామ పెద్దలకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఒక విన్నపం చేస్తా ఉన్నా, చాలా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ బాగా ఉన్నారు, వాళ్ళు మంచిగా చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో మహిళలు కానీ విద్యార్థులు పై చదువులు చదివి ఈ గ్రామం పేరు నిలబెట్టాలని చెప్పి తెలియజేస్తున్నా. మంచి చదువు చదువుకుంటే CGR ఎప్పుడైనా ఉంటాడు మీకు తెలియజేస్తూ, ఈ మంచి అవకాశం నాకు ఇచ్చినటువంటి మీ గ్రామంలో ఉన్నటువంటి గ్రామం అంటేనే మంబాపూర్ ఒక గుండెకాయ, నాకు గుండెకాయ. మీ ఆశీస్సులు మా మీద ఉండాలి, మా ఆశీస్సులు మేము ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం మాకు, ఎందుకంటే పేద విద్యార్థులకు సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మాకు 5 కిలోమీటర్లు పోయేందుకు చాలా ఇబ్బందిగా ఉంది. CGR trust ద్వారా మాకు ప్రయాణ సౌకర్యం అందించినందుకు కృతజ్ఞతలు.
Thank you.